Hi viewers, welcome back to the channel amazing food recipes Telugu. ఇవాళ రెసిపీ usirikaya halwa. ఈ ఉసిరికాయ హల్వాని రోజుకు ఒక స్పూన్ చొప్పున తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎవరైనా తీసుకోవచ్చు. ఈ వాతావరణ మార్పుల వల్ల వచ్చే అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే రోజుకు ఒక స్పూన్ usirikaya halwa తీసుకోండి. ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ ఉసిరికాయ హల్వాని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలని తీసుకున్నానండి. చూడండి, మంచివి తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా వీటిని ఉడికించుకోవాలి. డైరెక్ట్గా ఉడికించుకోకండి, ఆవిరి పెట్టి ఉడికించుకోండి. ఇలా ఇడ్లీ పాత్రలోనూ ఉడికించుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్లో అయినా ఉడికించుకోండి. నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో ఈ ఉసిరికాయలన్నీ పెట్టి ఉడికించుకుంటున్నానండి. చూడండి, ఇలా అన్నిటినీ ఉసిరికాయలన్నింటినీ పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇలా స్టీమ్ చేసుకోవడం వల్ల ఈ ఉసిరికాయలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ అలానే ఉంటాయండి. మీరు డైరెక్ట్గా వాటర్లో వేసి ఉడికించుకున్నారంటే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకే ఇలా స్టీమ్ చేసి ఉడికించుకోవాలి. 10 మినిట్స్ అయిపోయాక లిడ్ ఓపెన్ చేసుకొని చూడండి, బాయిల్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ ఉసిరికాయలన్నీ చీలుంటాయి, చూస్తున్నారా? ఇలా చీలినట్లు ఉంటే కరెక్ట్గా బాయిల్ అయినట్లు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉసిరికాయలన్నింటినీ తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఈ ఉసిరికాయలు చల్లగా అయ్యాక మధ్యలో ఉన్న గింజలన్నింటినీ సపరేట్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా అన్ని ఉసిరికాయల్లో నుంచి అలాగే సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసేయండి. ఇలా గింజలన్నీ రిమూవ్ చేసేసాక వీటిని తురుముకోండి. ఇలా తురుముకోవడానికి ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, ఇలాచీలు ఒక 3, పట్ట, లవంగ, కొద్దిగా జింజర్ వీటిని వేసుకొని డ్రై ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఏం వేయకండి. అలాగే సిమ్లో పెట్టుకొని ఒక 1 or 2 minutes fry చేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకండి.
చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న ఉసిరికాయని వేసుకోవాలి. ఈ ఉసిరికాయ పేస్ట్ అంతా బాగా నెయ్యిలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes ఇలాగే నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఉసిరికాయని ఇలా తురుముకున్న తర్వాత ఎంత ఉందో మెజర్ చేసుకోవాలండి. ఒక కప్పు ఉసిరికాయ తరుగుకి 2 కప్పుల బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. 3 మినిట్స్ ఇలాగే ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లం తరుగుని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఒక 4 మినిట్స్ ఇలాగే సిమ్లోనే పెట్టి బాగా బాయిల్ చేసుకోండి. గరిటెతో మిక్స్ చేస్తూనే ఉండండి. ఇలా బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత లిడ్ పెట్టుకొని ఒక 2 మినిట్స్ సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా జీరా అంతా పైకి రావాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక పావు స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పటిక బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కొద్దిగా స్ప్రింకిల్ చేసుకొని, చూస్తున్నారు కదా, ఇలా స్ప్రింకిల్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఫైనల్గా ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే usirikaya halwa రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.